హాయ్ ఎవ్రీవన్, ఈరోజు Sorakaya curry ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోండి. తర్వాత ఆనియన్, కరివేపాకు, మెంతికూర యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకోండి. మంచిగా కలిపిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా మిక్స్ చేసుకొని మంచి గోలే వరకు ఉంచండి. మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి మిర్చిని. మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే కర్రీలో ఎంతైతే మీకు సాల్ట్ పడుతుందని అనిపిస్తుందో అంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. పచ్చిమిర్చి గోలింది అని అనిపించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా సొరకాయ ముక్కల్ని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూతను పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలుపుకోండి. కర్రీ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ Sorakaya curry ready.